జగన్ని ఓడించాలని వారు జగన్ని ఓడించాలని వారు పేదల్ని గెలిపించాలని మనం ఇంటింటి అభివృద్ధి కొనసాగించాలని మనం చేయబోతా ఉన్న ఈ పోరాటం మరో చారిత్రక విజయంతో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఈ ఎన్నికలు ఎప్పటికీ కూడా చరిత్రలో మిగిలిపోతాయని ఈ చరిత్రలో నిలిచే ఈ యుద్ధానికి మీరంతా మీరంతా మన ఈ సిద్ధం సభలను చూసి మన ఈ సిద్ధం సభలను చూసి మన ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తా ఉన్నాయి బస్సులు పరిగెత్తా ఉన్నాయి రోషము కడుపు మంట బగ్గుమని బాబు చంద్రబాబు ఆ ఉక్రోషంతో నా మీద రాళ్ళు వేయమంటా ఉన్నాడు నన్ను దగ్ధం చేస్తానంటున్నాడు ఇది చంద్రబాబు దతపుత్రుడులా వాళ్ళ వదినమ్మల ఎజెండా దోచుకోవటానికి దోచుకున్నది పంచుకోవటానికి కాక ఇది బాబు కూటమి ఏకైక ఎజెండా దీనికోసం వాళ్ళకి అధికారం కావాలట దీనికోసం అధికారాలు కావాలట జగన్ను కొట్టడానికి జగన్ కు హాని చేయడానికి రాష్ట్రాన్ని దోచుకోవడానికి దోచుకున్నది పంచుకోవడానికి దీనికోసం వాళ్లకు అధికారం కావాలట ఇంకా ఏమంటున్నారో తెలుసా వీళ్ళంతా ఈ మధ్య బాబు ఏమంటున్నాడంటే జగన్ ఒక బచ్చా అంటున్నాడు జగన్ ఒక బచ్చాను కూడా అంటా ఉన్నాడు ఇలాంటి మాటలు వింటుంటేనే నాకు కొన్ని కథలు కొన్ని మాటలు గుర్తుకొస్తాయి కృష్ణుడిని బచ్చ అనుకున్న కంసుడు కృష్ణుడిని బచ్చా అనుకున్న కంసుడు పూతన కాలింది ఇప్పుడు బాబు వాన్ మీద నిలబడిన ముగ్గురు మాదిరిగా ఈరోజు గుర్తుకొస్తా ఉన్నారు రాముడిని అనుకున్న మారీషుడు సుబాహుడు ఇప్పుడు రాముజీ వేషంలోనూ ఓ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణలా ఈరోజు కనిపిస్తా ఉన్నారు హనుమంతుడిని బచ్చా అనుకున్న రావణుడు కూడా వీళ్ళల్లో గుర్తుకొస్తా ఉన్నాడు చరిత్రలో చరిత్రలో పోయే కాలం వచ్చినప్పుడు చరిత్రలో ఓడిపోయే కాలం వచ్చినప్పుడు విలన్లందరికీ కూడా విలన్లందరికీ కూడా అటువైపున హీరోలు అందరూ బచ్చాలుగానే కనిపిస్తా ఉంటారు అయ్యా చంద్రబాబు నువ్వు బచ్చ అంటున్న నేను ప్రజలకు మంచి చేసి ఎన్నికల్లో ఒంటరిగా ధైర్యంగా ప్రజల ముందుకు నేను వస్తా ఉన్నా మరి పద్నాలుగేళ్ళు సీఎంగా చేశావు కదా మరి మూడు సార్లు సీఎంగా చేశావు కదా మరి పేదలకు నువ్వు చేసిన మంచి ఉంటే నువ్వెందుకయ్యా బచ్చాలు చూసి భయపడుతూ పొత్తుల కోసం ఎగబడతా ఉన్నావు అని అడుగుతా ఉన్నాను చంద్రబాబును ఈ డెబ్బై ఐదేళ్ళ వయసులో నువ్వు పది మందిని ఎందుకు పోగేసుకోవాల్సి వస్తా ఉంది అని అడుగుతా ఉన్నాను అంత గమనించండి అంత గమనించండి ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడి చుట్టూ ఎంతమంది బాణాలు పట్టుకొని ఉన్నారు అని అంటే గమనించమని కోరుతా ఉన్నాను మీ బిడ్డ ఒక్కడు ఒక వైపున మరోవైపున ఓ చంద్రబాబు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఓ దత్తపుత్రుడు ఓ బీజేపీ ఓ కాంగ్రెస్ వీరందరూ అన్నట్టుగా అనేక కుట్రలు అనేక మోసాలు అనేక అబద్ధాలు వీరందరూ కలిసి మీ బిడ్డ ఒక్కడి మీద ఒక్కడి మీద మీ బిడ్డ ఒక్కడి మీద బాణాలు పట్టుకొని చుట్టూ నిలబడి ఉన్నారు ఇంతమంది నా చుట్టూ బాణాలు రాళ్ళు ఆయుధాలు ఆయుధాలు పట్టుకొని ఉన్నారు వీరందరి మధ్య మీకు మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడే నిలబడి ఉన్నాడు మరి మీ జగన్ కు తోడెవరు మరి మీ బిడ్డకు తోడెవరు జగన్ కు తోడు ఆ దేవుడు ఈ కోట్ల మంది పేదలు ఇంటింటిలో ఉన్న నా అక్కచెల్లెమ్మలు అని చెప్పి కూడా గర్వంగా చెప్తా ఉన్నాడు మీ బిడ్డ